Kusumahara Kusumahara. Shri Haranatha మహాప్రభువు ఒక భక్తులైన శ్రీ శశిభూషణ ముఖోపాధ్యాయ తన తల్లికి ప్రాణదానము చేశారంట బాబా. ఆ యొక్క లీల చదువుతాను, వినండి. మా అమ్మకు ప్రాణదానం ఎందరో భక్తులకు ఠాకూర్ హరనాథుని యొక్క అసాధారణ ఖేలలోని అద్భుతాన్ని దర్శించే భాగ్యం, అలౌకికమైన ఆయన అనుగ్రహాన్ని పొందే ధన్యత లభించాయి. ఈ దీనునికి కూడా ఆ అదృష్టం దక్కకపోలేదు. ఆయన యొక్క మానవాతీతమైన దివ్యమైన ఘనతను గురించి వ్రాయబూనటం, సర్వవ్యాపకుడై ఉండి అతి చిన్నవాడుగా అనంతుడై ఉండి కూడా అవధులకు లోనైనట్లు నటించి మానవాతీతుడైన సాధారణ మానవ వేషం ధారించి మనందరి నడుమ అతి సులభము నిష్కపటమునైన భక్తి జనక ఖేలను ప్రదర్శించి తద్వారా దివ్య ప్రేమ పరమానందాన్ని పంచిపెట్టిన ఆ అనంత కృపా జీవధారను అత్యల్పమైన నా శక్తితో కొలిచేందుకు ప్రయత్నించటం కేవలం నా ఉన్మత్తతే అవుతుంది. క్రీస్తు శకం 1918 సంవత్సరం 18 యొక్క మొదటి భాగంలో పాలమన్ జిల్లాలో ఒక చిన్న వైద్యశాలకు అధిపతినిగా ఉండేవాడిని. ఆ రోజులలో మా అమ్మకు జబ్బు చేసిన కారణంగా 4 నెలలు సెలవు పెట్టాల్సి వచ్చింది. ఆ సమయంలో మా అమ్మ ఒరిస్సాలో ఉన్న విల్గిరిలో ఉండేది. అంటే నీలగిరి కొండలు అని అర్థం అన్నమాట. నీలగిరి నీలపు రంగులో ఉన్న కొండ. శ్రీధామపూరిని నీలాచలమని పిలవటం ఆచారం. కానీ ఈ విల్గిరి పూరి కాదు, ఒరిస్సా రాష్ట్రంలోనున్న మరొక ప్రదేశము. మా నాయనగారు అక్కడ దివాన్గా పనిచేస్తున్నారు. అక్కడి డాక్టర్లు ఆ జబ్బును థైసిస్గా నిర్ధారించారు. 2 నెలల పాటు విడవకుండా జ్వరం ఉండటం చేత ఆమె నీరసించిపోయింది. లేచి నడవలేకపోతుండేది. చేయించిన వైద్యం అంతా నిష్ప్రయోజనం కావటంతో ఠాకూరు ఆ రోజులలో పూరిలో ఉన్నారని తెలిసి ఆయన వద్దకు బయలుదేరాను. తీరా అక్కడికి వెళ్ళేసరికి అంతకు క్రితం రోజుననే ఆయన గంజాం జిల్లాలోని బరంపురంలో ఉంటున్న శ్రీయుక్త నారాయణరావు గారింటికి వెళ్ళారని తెలిసింది. నేను కూడా బయలుదేరి వెళ్ళి ఆయన ముందు నిలబడ్డాను. ఆయన ఎంతో ఆహ్లాదకరంగా నవ్వుతూ, ఓహో, నీవు ఎలాగైనా కూడా నన్ను వదిలేటట్లు లేవు అన్నారు.
ఆ తరువాత ఆయనతో పాటు నేను విల్గిరి వచ్చాను. ఆయన వెంట క్రీస్తు శేషులు శ్రీ కృష్ణ పాలిత్, పాబ్నా నివాసి శ్రీ సత్యేంద్రనాథ దత్త కూడా వచ్చారు. ఠాకూరు మా కుటీరంలో కాలు మోపగానే మా అమ్మ లేచి ఆయన పాదధూళిని స్వీకరించింది. ఆ వెంటనే సాధారణ ఆరోగ్యవతి వలనే అటు ఇటు తిరగటం ప్రారంభించింది. అది చూడగానే మేమంతా విస్తుపోయాం. ఠాకూర్ హరనాథ్ ఆయన భక్త బృందం భోజనాలు ముగించుకున్న తరువాత అమ్మ నా విస్తరిలోనే ప్రసాదాన్ని తీసుకుంటుంది అన్నారు ఆయన ప్రభు. 2 నెలల తరువాత ఈనాడు మా అమ్మ ఎంతో తృప్తిగా ప్రసాదం తీసుకున్నది, అంటే భోజనం చేసింది. ఆ రోజు మధ్యాహ్నం చూస్తే అమ్మ జ్వరం 99 డిగ్రీలు మాత్రమే ఉంది. మర్నాటి నుండి అది పెరగలేదు, నార్మల్కు వచ్చేసింది. ఠాకూరు ఉన్న 2-3 రోజులు అందరూ మహదానందంగా గడిపారు. మా అమ్మ కూడా తన జబ్బు విషయం పూర్తిగా మర్చిపోయింది. తిరిగి వెళ్ళేటప్పుడు ఠాకూరు మా అమ్మను ఇంట్లో మిగతా వాళ్లను పూరీధామానికి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారు. తదనుగుణంగానే మేమందరము బయలుదేరి కుర్దా రోడ్డు వద్ద ఠాకూర్ను కలుసుకొని పూరీకి వెళ్ళాము. పూరీకి చేరిన సమయం ఉదయం. ఆ రోజున సముద్రంలో స్నానం చేయబోతుండగా ఠాకూరు అమ్మను తీసుకొనిరా అని ఆమెను కూడా సముద్రంలో స్నానం చేయని అన్నారు. కానీ మొదటిసారిగా ఆ సముద్రాన్ని, సముద్ర తరంగాలను చూచిన మా అమ్మ చాలా భయపడిపోయింది. ఠాకూర్ భయపడవద్దని ఆమెకు ధైర్యం చెప్పి అందరితోనూ కలిసి సముద్రంలోనికి దిగారు. నేను కూడా అమ్మతో పాటు నీళ్ళలోనికి దిగాను. చుట్టూ ఉవ్వెత్తుగా అలలు పొంగుతున్న ఆశ్రమాన్ని ఆనుకొని ఉన్న ఆ ఘాట్ వద్ద మేము స్నానం చేస్తున్న ఆ ఘాట్ వద్ద సముద్రం ఎంతో ప్రశాంతంగా చిన్న చెరువులా కనిపించింది. అందరి అనుభూతి కూడా ఇదే. అమ్మా, ఇదే సమయం, భయం లేదు, స్నానం పూర్తి చేయి అన్నారు ఠాకూర్. ఏ అద్భుత శక్తి మూలంగా సముద్రం ఆ స్థితికి వచ్చిందో ఎవ్వరూ ఊహించలేకపోయారు. అమ్మ స్నానం చేసింది. అప్పటి నుండి అమ్మ బాగా కోలుకున్నది. దయాళుడైన ఠాకూర్ అనుగ్రహం మూలంగా ఆ జబ్బు నుండి పూర్తిగా బయటపడింది. జై Kusumahara, జై Kusumahara.